Hi friends, welcome to my channel. ఇక అమర్ బాగీని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయించి ఇంటికి తీసుకొస్తాడు. ఇక అందరూ బాగీతో మాట్లాడతారు. ఆ తర్వాత బాగీని అలా నిలబెట్టడం చూసిన నిర్మలమ్మ గారు, అమర్ తనని ఎక్కువగా నిలబెట్టకూడదు, చాలా రెస్ట్ ఇవ్వాలి, చాలా అలసిపోయింది, తనని మెల్లిగా ఎత్తుకొని మీ రూమ్లోకి తీసుకెళ్లరా అని నిర్మలమ్మ గారు అనగానే అలాగే అంటూ అమర్ స్వయంగా బాగీని ఎత్తుకొని స్టెప్స్ ఎక్కుతూ ఉంటాడు. ఇక అమర్ కళ్ళలోకి బాగీ కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. ఇక అమర్ కూడా బాగీ కళ్ళలోకి చూస్తూ ఉండిపోతాడు. అలా వాళ్ళకి పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మొదటిసారిగా ఎయిర్పోర్ట్లో కలవడం, ఆ తర్వాత పెళ్లినాడు కింద పడిపోతున్న బాగీని లాక్కోవడం, ఆ తర్వాత టవల్తో జరిగిన గొడవ, ఆ తర్వాత షవర్ కింద ఒకేసారి ఇద్దరు స్నానం చేయడం, అంతా అన్నీ గుర్తొస్తూ ఉంటాయి అమర్ బాగీలకి. ఇక అమర్ బాగీని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టబోతూ ఉండగా ఇక బాగీ మీద అమర్ పడిపోతాడు. ఇక ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ ఉండిపోతారు. ఇక మెల్లిగా అమర్ లేవాలని ట్రై చేస్తూ ఉండగా అమర్ యూనిఫామ్కున్న బ్యాడ్జ్ బాగి మంగళసూత్రానికి చిక్కుకుంటుంది. ఇక అలా మంగళసూత్రం తట్టుకునేసరికి మళ్ళీ బాగీ పైన అమర్ పడిపోతాడు. ఇక అలా అమర్ ముక్కు బాగీ ముక్కు టచ్ అయి ఇద్దరు మైమర్చిపోయి ఒకరినొకరు చూస్తూ ఉండిపోతారు. ఇక వీళ్ళ ప్రేమ గాథ నిండు నూరేళ్ల జీవితం ఈ విధంగా స్టార్ట్ అవనుందా రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.